పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది చేసి పెట్టండి. నేను నిజంగా చెప్తున్నా అండి, నేను సొంతంగా ట్రై చేశాను ఈ రెసిపీని. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నా మీద నమ్మకం ఉంచి ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు తెలుస్తుంది మీకు ఎంత టేస్టీగా ఉంటుందో. దీనికి మనం ఒక కప్పు గోధుమ పిండి, పెరుగు, షుగరు, బేకింగ్ పౌడర్, అలాగే బేకింగ్ సోడా, సాల్టు, గీ, సోంపు, కాలోంజీ, ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసుకొని వీటిని మీరు మంచిగా కలుపుకోండి. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మీరు దీన్ని చపాతీ ముద్ద మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కానీ కొంచెం సెమీ సాఫ్ట్ లాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టారనుకోండి, దీంట్లో ఎయిర్ మంచిగా ఫామ్ అవుతుంది. అప్పుడు అనేది మంచిగా పైన అనేది స్మూత్గా మంచిగా కాలుతుంది. చూడండి, ఇది 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత క్యారెట్, క్యాప్సికము, చీజు, క్యాబేజీ, కొత్తిమీర, మిరియాల పొడి, ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని స్టఫింగ్ అండి. ఇది చీజ్లో సాల్ట్ ఉందండి, అందుకే నేను సాల్ట్ వేయలేదు. చీజ్లో సాల్ట్ లేకపోతే మీరు సాల్ట్ వేసుకోండి. దీనిని కలిపి ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. మనం దీన్ని 10 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఇది చాలా మంచిగా నానింది. చూడండి, దీని లోపల ఎయిర్ అనేది ఫామ్ అయింది, ఇట్లా వస్తుందన్నమాట పిండి 10 మినిట్స్ పక్కన పెడితే. తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేతికి నేను చూపించిన సైజు తీసుకోండి. తర్వాత దీన్ని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు చేయండి. ఇలాగా ఒత్తుకున్న తర్వాత ఈ సైజు ఒత్తుకోండి. ఈ సైజు ఒత్తుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసుకొని ఇలాగా ఒక సైడ్ అప్లై చేసేసుకోండి. తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని దాంట్లో మనం స్టఫింగ్ ఉంటుంది కదా, అది చేసి పెట్టుకున్నది ఇందులోకి పెట్టేసుకొని దీనిని స్టఫింగ్ మన సైజుని బట్టి చూడండి ఎంత పడుతుందో అంత స్టఫింగ్ పెట్టుకోండి. తర్వాత మనం ఇలాగా క్లోజ్ చేసుకోవాలి, నేను చూపించినట్టు. క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసామనుకోండి మంచిగా కాలుతాయి. ఎక్స్ట్రా పిండి పెడితే లావుగా వస్తాయండి, అంటే దొడ్డుగా వస్తాయి. ఎక్స్ట్రా పిండిని మీరు తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొంచెం నేను చూపించినట్టు ఇలాగా చేతోటి మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని మనము చపాతీ కర్రతో రుద్దాల్సిన అవసరం లేదు. ఇలాగా చేసేసుకోండి. అన్నీ చేసుకున్నాక దీనిని డీప్ ఫ్రై చేయకండి. డీప్ ఫ్రై చేస్తే చీజ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా కడాయి పెట్టేసుకొని కడాయిలోకి కొంచెం నూనె తీసుకొని ఇలాగ నేను చూపించిన విధంగా టూ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టర్న్ చేసుకుంటా కాల్చుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి, 6 to 7 minutes పడుతుంది. ఇలాగ స్లోగా టర్న్ చేసుకుంటా కాల్చుకోవాలి. వేడి వేడిగా చాలా మంచిగా ఉన్నాయండి. వీటి పేరు ఏం పెట్టాలో నాకు అర్థం కాలేదు, కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉన్నాయండి ఇవి. లోపల చూడండి, చీజ్ అనేది మెల్ట్ అయిపోయి వేడిగా తింటే అసలు పిజ్జా కంటే టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, లోపల మెల్ట్ అయిపోయింది cheese. Thank you for watching. Please subscribe my channel. Bye bye.